Vayakhel Parshah భాగం నిర్గమకాండం ముప్పై ఐదవ అధ్యాయం ఒకటవ వచనం నుండి ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఇరవయ్యవ వచనం వరకు. మోషే ఇజ్రాయేలీల సర్వ సమాజమును పోగుచేసి, మీరు చేయునట్లు యెహోవా ఆజ్ఞాపించిన విధులేవనగా, ఆరు దినములు పనిచేయవలెను, ఏడవది మీకు మీకు పరిశుద్ధ దినం, అది యెహోవా విశ్రాంతి దినం, దానిలో పనిచేయు ప్రతి వాడును మరణశిక్ష నొందును. విశ్రాంతి దినమున మీరు మీ ఇళ్లలో ఎక్కడనూ అగ్ని రాజపెట్టకూడదని వారితో చెప్పెను. మరియు మోషే ఇజ్రాయేలీయులైన సర్వ సమాజంతో ఇట్లనెను, యెహోవా ఆజ్ఞాపించినదేమనగా, మీరు మీలో నుండి యెహోవాకు అర్పణము పోగు చేయుడి. ఎట్లనగా బుద్ధి పుట్టిన ప్రతివాడు యెహోవా సేవ నిమిత్తం బంగారు, వెండి, ఇత్తడి, నీల ధూమ్ర రక్తవర్ణములు, సన్ననార, మేక వెంట్రుకలు, ఎర్ర రంగు వేసిన పొట్టేళ్ల తోళ్లు, సముద్ర వత్సల తోళ్లు, తుమ్మకర్ర, ప్రదీపమునకు తైలము, అభిషేక తైలమునకు పరిమళ ద్రవ్య ధూపమునకును సుగంధ సంభారములు, ఏపోదుకును పతకమునకును లేత పచ్చలను చెక్కు రత్నములను తీసుకుని రావలెను. మరియు వివేక హృదయులందరూ వచ్చి యెహోవా ఆజ్ఞాపించినవన్నీ చేయవలెను. అవేవనగా మందిరం, దాని గుడారం, దాని పైకప్పు, దాని కొలుకులు, దాని పలకలు, దాని అడ్డకర్రలు, దాని స్తంభములు, దాని దిమ్మలు, మందసం, దాని మూతకర్రలు, కరుణాపీఠం, కప్పుతెర, బల్ల, దాని మూతకర్రలు, దాని ఉపకరణములన్నీ, సన్నిధి రొట్టెలు, వెలుగు కొరకు దీపవృక్షము, దాని ఉపకరణములు, దాని ప్రదీపములు, దీపములకు తైలము, ధూపవేదిక, దాని మూతకర్రలు, అభిషేక తైలం, పరిమళ ద్రవ్య సంభారం, మందిర ద్వారమున మందిర ద్వారమున ద్వారమునకు తెర, దహన బలిపీఠం, దానికి కలిగిన ఇత్తడి జల్లెడ, దాని మూతకర్రలు, దాని ఉపకరణములన్నీ, గంగాళము, దాని పీట, ఆవరణపు తెరలు, దాని స్తంభములు, వాటి దిమ్మలు, ఆవరణము ఆవరణ ద్వారమునకు తెర, మందిరమునకు మేకులు, ఆవరణమునకు మేకులు, వాటికి త్రాళ్ళు, పరిశుద్ధ స్థలంలో సేవ చేయుటకు సేవా వస్త్రములు, అనగా యాజకుడైన అహరోనుకు ప్రతిష్ఠిత వస్త్రములు, యాజకులగునట్లు అతని కుమారులకును వస్త్రములు నన్ను వస్త్రములన్నీ వస్త్రములు నవియే అనెను. ఇజ్రాయేలీల సమాజమంతయు మోషే ఎదుట నుండి వెడలిపోయెను. తర్వాత ఎవని హృదయం వాని రేపెనో, ఎవని మనసు వాని ప్రేరేపించెనో వారందరూ వచ్చి ప్రత్యక్షపు గుడారం యొక్క పని కొరకును, దాని సమస్త సేవ కొరకును, ప్రతిష్ఠిత వస్త్రముల కొరకును యెహోవాకు అర్పణ తెచ్చిరి అర్పణను తెచ్చిరి. స్త్రీలు గాని పురుషులు గాని ఎవరెవరి హృదయములు వారిని ప్రేరేపించెనో వారందరూ యెహోవాకు బంగారు అర్పించిన ప్రతివాడును ముక్కరలను, పోగులను, ఉంగరములను, తావల తావాలములను, సమస్త విధమైన బంగారు వస్తువులను తెచ్చిరి.
మరియు నీల ధూమ్ర రక్త వర్ణములు, సన్ననార, మేక వెంట్రుకలు, ఎర్ర రంగు వేసిన పొట్టేళ్ల తోళ్లు, సముద్ర వత్సల తోళ్లు, వీటిలో ఏవి ఎవరి యొద్ద నుండెనో వారు వాటిని తెచ్చిరి. వెండి గాని ఇత్తడి గాని ప్రతిష్ఠించిన ప్రతివాడును యెహోవాకు ఆ అర్పణము తెచ్చెను. ఆ సేవలో ఏ పనికైనను వచ్చు తుమ్మకర్ర ఎవని యొద్ద నుండెనో వాడు దాన్ని తెచ్చెను. మరియు వివేక హృదయం గల స్త్రీలందరూ తమ చేతులతో వడికి తాము వడికిన నీల ధూమ్ర రక్త వర్ణములు గల నూలును సన్ననార నూలును తెచ్చిరి. ఏ స్త్రీలు జ్ఞానహృదయం గలవారై ప్రేరేపింపబడిరో వారందరూ మేక వెంట్రుకలను మేక వెంట్రుకలను వడికిరి. ప్రధానులు ఏపోదుకును పతకమునకును చెక్కు రత్నములను, లేత పచ్చలను, సుగంధ ద్రవ్యమును, దీపమునకు అభిషేక తైలమును తైలమునకు తైలమునకును పరిమళ ధూపమునకును తైలమును తెచ్చిరి. మోషే చేయలేనని మోషే చేయవలెనని యెహోవా ఆజ్ఞాపించిన పనులన్నింటి కొరకు ఇజ్రాయేలీయులలో పురుషులేమి స్త్రీలేమి తెచ్చుటకు ఎవరి హృదయములు వారిని ప్రేరేపించెనో వారందరూ మనఃపూర్వకంగా యెహోవాకు అర్పణలను తెచ్చిరి. మరియు మోషే ఇజ్రాయేలీయులతో ఇట్లనెను, చూడుడి, యెహోవా ఊరు కుమారుడును హూరు మనుమడునైన బెసలేలును పేరు పెట్టి పిలిచి విచిత్రమైన పనులను కల్పించుటకు కల్పించుటకును బంగారుతోనూ వెండితోనూ ఇత్తడితోనూ పనిచేయుటకును రత్నములను సాన సానబెట్టి పొదుగుటకును చెక్కుటకును విచిత్రమైన పనులన్నింటినీ చేయుటకును వారికి ప్రజ్ఞా వివేక జ్ఞానములు కలుగునట్లు ఎలోహిం ఆత్మతో వాని నింపియున్నాడు. అతడును దాను గోత్రికుడును అహీసామాకు కుమారుడునైన అహోలీయాబును ఇతరులకు నేర్పునట్లు వారికి బుద్ధి పుట్టించెను. చెక్కువాడేమి చిత్రకారుడేమి నీల ధూమ్ర రక్త వర్ణములతోనూ సన్న నారతోనూ బూట పని చేయువాడేమి నేతగాడేమి చేయు సమస్త విధములైన పనులు అనగా ఏ పని అయినను చేయువారి యొక్కయు విచిత్రమైన పని కల్పించు వారి యొక్కయు పనులను చేయునట్లు ఆయన వారి హృదయములను జ్ఞానంతో నింపియున్నాడు. పరిశుద్ధ స్థలం యొక్క సేవ నిమిత్తం ప్రతి విధమైన పనిచేయ తెలుసుకొనుటకై యెహోవా ఎవరికి ప్రజ్ఞా వివేకములు కలగజేసెనో అట్టి బెసలేలును అహోలీయాబును మొదలైన ప్రజ్ఞా ప్రజ్ఞావంతులందరూ యెహోవా ఆజ్ఞాపించిన అంతటి చొప్పున చేయుదురనెను. బెసలేలు అహోలీయాబును యెహోవా ఎవరి హృదయంలో ప్రజ్ఞ పుట్టించెనో ఆ పని చేయుటకు ఎవని హృదయం వాని రేపెనో వారినందరినీ మోషే పిలిపించెను. ఆ పని చేయుటకై వారు సమ పరిశుద్ధ స్థలం యొక్క సేవ కొరకు ఇజ్రాయేలీయులు తెచ్చిన అర్పణములన్నింటినీ మోషే యొద్ద నుండి తీసుకొనిరి. అయినను ఇజ్రాయేలీయులు ఇంకా ప్రతి ఉదయమున మనఃపూర్వకంగా అర్పణలను అర్పణములను అతని యొద్దకు తెచ్చుచుండిరి. అప్పుడు పరిశుద్ధ స్థల సంబంధమైన పని అంతయు చేయు ప్రజ్ఞావంతులందరిలో ప్రతివాడు తాను చేయు పని విడిచివచ్చి మోషేతో చేయవలెనని యెహోవా ఆజ్ఞాపించిన పని విషయమైన సేవ కొరకు ప్రజలు కావలసిన దానికంటే బహు విస్తారము తీసుకొని వచ్చుచున్నారని చెప్పగా, మోషే పరిశుద్ధ స్థలమునకు ఏ పురుషుడినైనను ఏ స్త్రీ అయినను ఇక మీదట ఏ అర్పణ అయినను తేవద్దని ఆజ్ఞాపించెను గనుక పాళెమందంతటను ఆ మాట చాటించిరి. ఆ పని అంతయు చేయునట్లు దాని కొరకు వారు తెచ్చిన సామాగ్రి చాలినది, అది అత్యధికమైనది గనుక ప్రజలు తీసుకొని వచ్చుట మానిరి. ఆ పని చేసిన వారిలో ప్రజ్ఞగల ప్రతివాడును మందిరమును పది తెరలతో చేసెను. అతడు వాటిని నీల ధూమ్ర రక్త వర్ణములు గల పేనిన సన్ననారతో చిత్రకారుని పని అయిన కెరూబులు గల వాటినిగా చేసెను. ప్రతి తెర పొడుగు ఇరవై ఎనిమిది మూరలు, ప్రతి తెర వెడల్పు నాలుగు మూరలు. ఆ తెరలన్నింటి కొలత ఒకటే. ఐదు తెరలను ఒకదానితో ఒకటి కూర్చెను, మిగిలిన ఐదు తెరలను ఒకదానితో ఒకటి కూర్చెను. మొదటి కూర్పు చివరనున్న తెర అంచున నీలి నీలి నూలుతో కొల కొలుకులను చేసెను. రెండవ కూర్పున వెలుపటి తెర అంచున అట్లు చేసెను. ఒక తెర యాభై కొలుకులను చేసెను. రెండవ కూర్పునున్న తెర అంచున యాభై కొలుకులను చేసెను. ఈ కొలుకులు ఒక దానితో ఒకటి సరిగా నుండెను. మరియు అతడు యాభై బంగారు గుండీలను చేసి ఆ గుండీల చేత ఆ తెరలను ఒకదానితో ఒకటి కూర్పగా అది ఒక్క మందిరముగా ఉండెను. మరియు మందిరం మీద గుడారముగా మేక వెంట్రుకలతో తెరలను చేసెను. వాటిని పదకొండు తెరలుగా చేసెను. ప్రతి తెర పొడుగు పొడుగు ముప్పది మూరలు, ప్రతి తెర వెడల్పు నాలుగు మూరలు. ఆ పదకొండు తెరల కొలత ఒక్కటే. ఐదు తెరలను ఒక్కటిగాను ఆరు తెరలను ఒక్కటిగాను కూర్చెను. మొదటి కూర్పునందలి వెలుపటి తెర అంచున యాభై కొలుకులను చేసెను. మరియు రెండవ కూర్పునందలి వెలుపటి తెర అంచున యాభై కొలుకులను చేసెను. ఆ గుడారము ఒక్కొక్కటిగా నుండునట్లు దాని కూర్చుటకు యాభై ఇత్తడి గుండీలను చేసెను. మరియు ఎర్ర రంగు వేసిన పొట్టేళ్ల తోళ్లతో గుడారం కొరకు కప్పును, దానికి మీదుగా సముద్ర వత్సల తోళ్లతో పైకప్పును చేసెను. మరియు అతడు మందిరమునకు తుమ్మకర్రతో నిలువు పలకలు చేసెను. పలక పొడుగు పది మూరలు, పలక వెడల్పు మూరెడున్నర. ప్రతి పలకకు ఒకదానికొకటి సమరము గల కుసులు రెండు ఉండెను. అట్లు మందిరం యొక్క పలకలన్నింటికీ చేసెను. కుడివైపున అనగా దక్షిణ దిక్కున ఇరవై పలకలుండునట్లు మందిరమునకు పలకలు చేసెను. ఒక్కొక్క పలక క్రింద దాని రెండు కుసులకు రెండు దిమ్మలను, ఆ ఇరువది పలకల క్రింద నలభై వెండి దిమ్మలను చేసెను. మందిరం యొక్క రెండవ ప్రక్కకు అనగా ఉత్తర దిక్కున ఇరువది పలకలను, వాటి నలభై వెండి దిమ్మలను, అనగా ఒక్కొక్క పలక క్రింద రెండు దిమ్మలను, ఒక పలక క్రింద రెండు దిమ్మలను చేసెను. పడమటి దిక్కున మందిరం యొక్క వెనుక ప్రక్కను ఆరు పలకలు చేసెను. వెనుక ప్రక్కను మందిరం యొక్క మూలలకు రెండు పలకలను చేసెను.
అడవి అవి అడుగున కూర్చబడి మొదటి ఉంగరం దాకా ఒకదానితో ఒకటి శిఖరమున కూర్చబడినవి. అట్లు రెండు మూలలలో ఆ రెండు పలకలు చేసెను. ఎనిమిది పలకలుండెను. వాటి వెండి దిమ్మలు పదునారు దిమ్మలు. ప్రతి పలక క్రింద రెండు దిమ్మలుండెను. మరియు అతడు తుమ్మకర్రతో అడ్డకర్రలను చేసెను. మందిరం యొక్క ఒక ప్రక్క పలకకు ఐదు అడ్డకర్రలను, మందిరం యొక్క రెండవ ప్రక్క పలకలకు ఐదు అడ్డకర్రలను, పడమటి వైపున మందిరం యొక్క వెనుక ప్రక్క పలకలకు ఐదు అడ్డకర్రలను చేసెను. పలకల మధ్య నుండి నడిమి అడ్డకర్రను ఈ కొన నుండి ఆ కొన వరకు చేరి ఉండ చేసెను. ఆ పలకలకు బంగారు రేకులు పొదిగించి వాటి అడ్డకర్రలుండు వాటి ఉంగరములను బంగారుతో చేసి అడ్డకర్రలకు బంగారు రేకులను పొదిగించెను. మరియు అతడు నీల ధూమ్ర రక్త వర్ణములు గల అడ్డతెరను పేనిన సన్ననారతో చేసెను. చిత్రకారుని పని అయిన కెరూబులు గల దానిగా దాన్ని చేసెను. దాని కొరకు తుమ్మకర్రతో నాలుగు స్తంభములను చేసి వాటికి బంగారు రేకులను పొదిగించెను. వాటి వంకులు బంగారువి. వాటి కొరకు నాలుగు వెండి దిమ్మలను పోతపోసెను. మరియు అతడు గుడా గుడారపు ద్వారం కొరకు నీల ధూమ్ర రక్త వర్ణములు గల పేనిన సన్న నారతో బూటా పని అయిన అడ్డతెరను చేసెను. దాని ఐదు స్తంభములను వాటి దిమ్మలను చేసి వాటి బోదల బోదెలకును వాటి పెండె బద్దలకును బంగారు రేకులను పొదిగించెను. వాటి ఐదు దిమ్మలు ఇత్తడివి. మరియు బెసలేలు తుమ్మకర్రతో ఆ మందసమును చేసెను. దాని పొడుగు రెండు మూరలన్నర, దాని వెడల్పు మూర మూరెడున్నర, దాని ఎత్తు మూరెడున్నర. లోపలను వెలుపలను దానికి మేలిమి బంగారు రేకు పొదిగించి దానికి చుట్టూ బంగారు జవను చేసెను. దానికి నాలుగు బంగారు ఉంగరములను పోతపోసి ఒక ప్రక్కను రెండు ఉంగరములను ఎదుటి ప్రక్కను రెండు ఉంగరములు ఉండునట్లు దాని నాలుగు కాళ్ళను కాళ్ళకు వాటిని తగిలించెను. మరియు అతడు తుమ్మకర్రతో మోతకర్రలను చేసి వాటికి బంగారు రేకులను పొదిగించి మందసమును మోయుటకు దాని ప్రక్కల మీది ఉంగరములలో ఆ మోతకర్రలను చొవి చునిపెను. మరియు అతడు మేలిమి బంగారుతో కరుణాపీఠమును చేసెను. దాని పొడుగు రెండు మూరలన్నర, దాని వెడల్పు మూరెడున్నర. మరియు రెండు బంగారు కెరూబులను చేసెను. కరుణాపీఠం యొక్క రెండు కొనలను వాటిని నకీషి పనిగా చేసెను. ఒక్కొక్క కొనను ఒక్కొక్క కెరూబును కరుణాపీఠంతో ఏకాండముగా దాని రెండు కొనల మీద కెరూబులను చేసెను. ఆ కెరూబులు పై విప్పిన పైకి విప్పిన రెక్కలు గలవై కరుణాపీఠమును తమ రెక్కలతో కప్పెను. కెరూబుల ముఖములు ఒకదానికి ఒకటి ఎదురుగా ఉండెను. వాటి ముఖములు కరుణాపీఠం వైపుగా నుండెను. మరియు అతడు తుమ్మకర్రతో బల్లను చేసెను. దాని పొడుగు రెండు మూరలు, దాని వెడల్పు మూరెడు, దాని ఎత్తు మూరెడున్నర. అతడు దానికి మేలిమి బంగారు రేకు పొదిగించి దానికి చుట్టూ బంగారు జవను చేసెను. దానికి చుట్టూ బెత్తెడు బద్ద చేసి బద్దె చేసి దాని బద్దెపైని చుట్టూ బంగారు జవను చేసెను. దానికి నాలుగు బంగారు ఉంగరములను పోతపోసి దాని నాలుగు కాళ్ళకుండిన నాలుగు మూలల యందు ఆ ఉంగరములను వేసెను. బల్లను మోయుటకు మోతకర్రలుండు ఆ ఉంగరములు దాని బద్దెకు సమీపంగా నుండెను. బల్లను మోయుటకు తుమ్మకర్రతో మోతకర్రలను చేసి వాటికి బంగారు రేకులు పొదిగించెను. మరియు అతడు మరియు అతడు బల్ల మీద నుండి దాని ఉపకరణములను, అనగా దాని గంగాళములను, దాని ధూప కలశములను, దాని గిన్నెలను, తర్పణం చేయుటకు దాని పాత్రలను మేలిమి బంగారుతో చేసెను. అతడు మేలిమి బంగారుతో దీపవృక్షమును చేసెను. ఆ దీపవృక్షమును దాని ప్రకాండముగా ప్రకాండమును దాని కొమ్మను నకీషి పనిగా చేసెను. దాని కలశములు, మొగ్గలు, పువ్వులు ఏకాండమైనవి. దీపవృక్షం యొక్క ఇరు ప్రక్కల నుండి మూడేసి కొమ్మలు, అట్లు దాని ప్రక్కల నుండి ఆరు కొమ్మలు బయలుదేరినవి. ఒక కొమ్మలో మొగ్గలు పువ్వులు గల బాదాము రూపమైన మూడు కలశములు, రెండవ కొమ్మలో మొగ్గలు పువ్వులు గల బాదారూపం బాదాము రూపమైన మూడు కలశములు, అట్లు దీపవృక్షం నుండి బయలుదేరిన ఆరు కొమ్మలకు ఉండెను. మరియు దీపవృక్షమందు దాని మొగ్గలు దాని పువ్వులు గల బాదాము రూపమైన నాలుగు కలశములు ఉండెను. దీపవృక్షం నుండి బయలుదేరు ఆరు కొమ్మలలో రెండేసి కొమ్మల క్రింద ఏకాండమైన మొగ్గయి ఉండెను. వాటి మొగ్గలు వాటి కొమ్మలు ఏకాండమైనవి. అదంతయు ఏకాండమైనదై మేలిమి బంగారుతో నకిషి పనిగా చేయబడెను. మరియు అతడు దాని ఏడు ప్రదీపములను, దాని కత్తెరను, దాని పట్టుకారును, దాని కత్తెర చిప్పను మేలిమి బంగారుతో చేసెను. దానిని దాని ఉపకరణములన్నింటినీ నలభై వీసల మేలిమి బంగారుతో చేసెను. మరియు అతడు తుమ్మకర్రతో ధూపవేదికను చేసెను. దాని పొడవు మూరడు, దాని వెడల్పు మూరడు. అది చచ్చౌకంగా నుండెను. దాని ఎత్తు రెండు మూరలు. దాని కొమ్ములు ఏకాండమైనవి. దానికి అనగా దాని కప్పునకు దాని కప్పుకును, దాని నాలుగు ప్రక్కలకును, దాని కొమ్ములకును మేలిమి బంగారు రేకులు పొదిగించి దానికి చుట్టూ బంగారు జవను చేసెను. దాని మోయు మోతకర్రలకు స్థలములుగా దానికి రెండు ఉంగరములను బంగారుతో చేసి దాని రెండు ప్రక్కల యందు, దాని రెండు మూలల యందు, దాని జవకు దిగువను వాటిని వేసెను. దాని మూతకర్రలను తుమ్మకర్రతో చేసి వాటికి బంగారు రేకులను తాపెను. అతడు పరిశుద్ధమైన అభిషేక తైలమును, స్వచ్ఛమైన పరిమళ ద్రవ్య ధూపద్రవ్యమును పరిమళ ద్రవ్యముల మెలకు మేలకుని చేత చేయించెను.
మరియు అతడు తుమ్మకర్రతో దహన బలిపీఠమును చేసెను. దాని పొడుగు ఐదు మూరలు, దాని వెడల్పు ఐదు మూరలు. అది చచ్చౌకమైనది. దాని ఎత్తు మూడు మూరలు. దాని నాలుగు మూలలను కొమ్మలను చేసెను. దాని కొమ్ములు దానితో ఏకాండమైనవి. దానికి ఇత్తడి రేకు పొదిగించెను. అతడు ఆ బలిపీఠ సంబంధమైన ఉపకరణములన్నింటినీ, అనగా దాని బిందెలను, దాని గరిటెలను, దాని గిన్నెలను, దాని ముండ్లను, దాని అగ్ని పాత్రలను చేసెను. దాని ఉపకరణములన్నింటినీ ఇత్తడితో చేసెను. ఆ బలిపీఠం నిమిత్తం దాని జవ క్రింద దాని నడిమి వరకు లోతుగానున్న వల వంటి ఇత్తడి జల్లెడను చేసెను. మరియు అతడు ఆ ఇత్తడి జల్లెడ యొక్క నాలుగు మూలలలో దాని మోతకర్రలుండు నాలుగు ఉంగరములను పోతపోసెను. ఆ మోతకర్రలను తుమ్మకర్రతో చేసి వాటికి రాగి రాగి రేకులు పొదిగించెను. ఆ బలిపీఠమును మోయుటకు దాని ప్రక్కలనున్న ఉంగరములలో ఆ మోతకర్రలు చునిపెను. పలకలతో బలిపీఠమును గుల్లగా చేసెను. అతడు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమున సేవింపవచ్చని సేవకురాండ్రు అబ అద్దములతో ఇత్తడి గంగాళమును దాని ఇత్తడి పీటను చేసెను. మరియు అతడు ఆవరణం చేసెను. కుడివైపున అనగా దక్షిణ దక్షిణ దిక్కున నూరు మూరల పొడుగుల పొడుగు గలవియు పేనిన సన్న నారవియునైన తె తెరలుండెను. వాటి స్తంభములు ఇరవది, వాటి ఇత్తడి దిమ్మలు ఇరవది. ఆ స్తంభముల వంకులను వాటి పెండె బద్దలను వెండివి. ఉత్తర దిక్కుననున్న తెరలు నూరు మూరలవి, వాటి స్తంభములు ఇరవది, వాటి ఇత్తడి దిమ్మలు ఇరవది. ఆ స్తంభముల వంకులను వాటి పెండ బద్దలను వెండివి. పడమటి దిక్కున తెరలు యాభై మూరలవి, వాటి స్తంభములు పది, వాటి దిమ్మలు పది. ఆ స్తంభముల వంకులను వాటి పెండ బద్దలను వెండివి. తూర్పు వైపున అనగా ఉదయపు దిక్కున యాభై మూరలు. ద్వారం యొక్క ఒక ప్రక్కను తెరలు పదునైదు మూరలవి, వాటి స్తంభములు మూడు, వాటి దిమ్మలు మూడు. అట్లు రెండవ ప్రక్కను అనగా ఇరు ప్రక్కలను ఆవరణ ద్వారమును ద్వారమునకు పదునైన తె మూరల తెరలు ఉండెను. వాటి స్తంభములు మూడు, వాటి దిమ్మలు మూడు. ఆవరణం చుట్టూనున్న దాని తెరలన్నీయు పేనిన సన్ననారవి, స్తంభముల దిమ్మలు రాగివి, స్తంభముల వంకులను వాటి పెండ బద్దలను వెండివి. వాటి బోదెలకు వెండి రేకులు పొదగింపబడెను. ఆవరణపు స్తంభములన్నీ వెండి బద్దలతో కూర్పబడెను. ఆవరణ ద్వారపు తెర నూ నీల ధూమ్ర రక్తవర్ణములు గలదియు పేనిన సన్ననారతో చేయబడి చేయబడినదియునైన బూటా పనిది. దాని పొడుగున ఇరవై మూరలు, దాని ఎత్తు అనగా వెడల్పు ఆవరణ తెరలతో సరిగా ఐదు మూరలు. వాటి స్తంభములు నాలుగు, వాటి ఇత్తడి దిమ్మలు నాలుగు, వాటి వంకులు వెండివి. వాటి బోదలకు వెండి రేకు పొదిగింపబడెను. వాటి పెండ బద్దలను వెండివి. మందిరమునకు దాని చుట్టూనున్న ఆవరణమునకు చేయబడిన మేకులన్నీయు ఇత్తడివి.